ఏంటంటే అడ్డొచ్చాడని వివేకా హత్య జరిగినట్టుగా సిబిఐ అనేది తేల్చింది. సిబిఐ తెలంగాణ హైకోర్టుకి సబ్మిట్ చేసింది అనేది ఒక ప్రధానమైన వార్త, ఆంధ్రజ్యోతిలో పడ్డ వార్త. ఇది చాలా గుండెకాయ లాంటి వార్త. ఎందుకంటే వీళ్ళు మొత్తం దీని మీద కేంద్రీకృతం చేసినారు. ఈ రోజున ఆయన ఎంపీ టికెట్టుకి కోసమే ఇదంతా హత్య జరిగిందని చెప్పేసి ఈరోజు సిబిఐని తెలిస్తే, రాధాకృష్ణ సిబిఐ అని ఒకటి ఉంటుంది. మళ్ళీ చంద్రబాబు కోసం సిబిఎన్ కోసమే పెట్టిన ఒక చంద్రబాబు ఐ అనమాట అది. ఇది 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 ఆంధ్రజ్యోతి, ఇది కూడా సిబిఐయే. ఈ వీళ్ళు ఏమంటారు, ఇదే vivekananda reddy జగన్మోహన్ రెడ్డి రేపటి రోజున అధికారంలోకి జైలుకు పోతే షర్మిలానా భారతీనా అంటే భారతీ వైపు కాకుండా షర్మిల వైపే vivekananda reddy నిలబడతాడు కాబట్టి ఆయన్ని హత్య చేయించాడు అవినాష్ రెడ్డి అనేది ఈయన వర్షన్ 2 సిబిఐ. ఈ సిబిఐ రాధాకృష్ణ సిబిఐ తేల్చిన నిగ్గు తేల్చిన నిజం. ఇప్పుడు ఇక్కడ ఈ సిబిఐ ఏం తేల్చింది అంటే అడ్డొచ్చాడని వివేక హత్య చేశారు. vivekananda reddy చనిపోయిన 2 రోజుల తర్వాత కానీ అవినాష్కి ఎంపీ టికెట్ రాలేదు, కాబట్టి ఇది ఎంపీ టికెట్ కోసం జరిగిన ఒకానొక యుద్ధం. ఈ యుద్ధంలో అవినాష్ రెడ్డి అనేవాడు బలైపోయాడు, బాగుపడ్డాడు, vivekananda reddy అనేవాడు బలైపోయాడు అనేది ఇక్కడ సిబిఐ తేల్చిన ఒక స్పష్టమైన లెక్క. అయితే ఇక్కడ లేఖ దాచింది ఎందుకు అనే దాని మీద కూడా ఒక ఇది ఉంది. రెండో పెళ్లి ప్రస్తావన ఇందులో పెద్ద ప్రధానమైన పాత్ర కాదు. ఇకపోతే దర్యాప్తును పక్కదోవ పట్టించేందుకే అక్రమ సంబంధాలు అనే పాయింట్లో ఒకటి చాలా పెద్ద వ్యవహారం ఒకటి దీనిలో ఉంది. ఇక్కడ చూడండి, మీకు అక్రమ సంబంధాలు ఉన్నాయా లేవా అనే దాని మీద ఇక్కడ మన దగ్గర ఒక కీలకమైన ఆధారం ఉంది. ఈ కీలకమైన ఆధారం ఏంటి అనేది ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ పడుతుంది చూడండి. మనం చేసిన గ్రౌండ్ లెవెల్లో చేసిన స్టింగ్ ఆపరేషన్, దానిలో పుల్లయ్య అనే ఒక వ్యక్తి వైట్ షర్ట్ వేసుకొని ఉంటాడు. మీరు చూడండి అతను ఏమంటాడు అంటే వినండి. ఈయన అక్రమ సంబంధాలు కుంప ముంచేయని అంటారండి.
ఇంకా ఎన్నోలేయ్యా, ఎన్నోలే ఊరికి అన్ని.
ఏ అవన్నీ
ఇంకా
అక్కర సంబంధం
రెండో
నీకు నాకు సరిపోయినప్పుడు ఎన్నో ఏమని చెప్పవు.
ఉన్నాయి లేవని చెప్పం. అక్కర సంబంధాలు ఉన్నాయి.
వాళ్ళను పేశాడు
అక్కర సంబంధాలు ఉన్నోడల్లా బయలుదేరికి వచ్చినాడు.
పైకి ఇచ్చాడు. అవన్నీ చెప్పొద్దు,
పైకి వచ్చినాడు. ఓయమ్మ, ఎంత పెద్ద నమ్మకం ఇది.
అక్కర సంబంధం ఉన్నోడల్లా
అవన్నీ
పైకి వచ్చినాడు.
వాడిని పైకి తెచ్చినాడు.
చెప్పొద్దు, చెప్పొద్దు అవన్నీ.
ఎవరు? ఈయన.
ఈయన
ఇప్పుడు సునీల్ యాదవ్ ఉన్నాడు, వాళ్ళ అమ్మతో ఏదో ఉందన్నాడు, సునీల్ యాదవ్ పైకి తెచ్చాడు.
పైకి తెచ్చినాడు.
ఇప్పుడు రెండో భార్య ఈ షహన్షా ఈ కొడుకు వాడిని కూడా పైకి తేవడం వల్లే కదా ఈ సమస్య అంట.
వానే కాదు, సమాజంలో ఊరిగా ఆ పని కలిసే వాళ్ళు దృష్టిలో ఏదన్నా మందోడు ఏదన్నా కంటోపడి సరైన మనిషి మళ్ళా యథాతరంగా చెప్తానా, ఆ అప్ప తీసుకున్నోడు ఏదన్నా ఇష్టపడి పోయింది అనుకో, అటోళ్ళందరినీ బయలుదేరి తెచ్చినాడంటే సమాజంలో ఈ పులివెందుల తాలూకాలో ఒక 200 మందిని పైలకి తెచ్చింటాడు.
కరెక్ట్ కరెక్ట్ పైకి ఇచ్చా కరెక్ట్ అన్నమాట. తెచ్చింటాడు, కరెక్ట్ అన్నమాట అది.
200 మందితో అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు మీరు.
200 మంది 500 మంది దాన్ని చెప్పలేములే, వందల మందిలైనా ప్రతి ఒక్కరిని పైలకి తెచ్చాడు.
వందల వందల మంది ఉన్నారు అయితే ఆయనకి.
తెచ్చాడు.
ఈ గొడవే అంటున్నారు కదా ఇప్పుడు కారణం అంతా.
గొడవలు కాదు,
ఏది రెండో భార్య ఈయన ముస్లింగా మారిపోవడానికి కూడా ప్రయత్నం చేశాడు.
ముస్లింగా మారింది నిజము, కొడుకు పుట్టి పుల్లయ్యలే,
ఏం పేరేం పేరు? కాదు, మీ పేరు కదా, vivekananda reddy పేరు కూడా మార్చుకున్నాడు,
ఏం మార్చుకోలే.
ఏమా
ముస్లిం పేరుగా మార్చుకున్నాడు.
లేదు, ఊరికి అన్నీ.
vivekananda reddy పేరే మార్చలే ఎప్పటికీ, పేరు అనేది ఎప్పుడు మార్చలే.
ఆ రెండో కొడుకే మొత్తం ఇచ్చి ఇవ్వడానికి ట్రై చేశాడు, అందువల్ల ఇదంతా అయిందని. vivekananda reddy అనేవాడికి వివాహేతర సంబంధాలు అనేవి చాలా పుష్కలంగా ఉంటాయి. అందులో షమీం ఒకటే కాదు, ఆ తర్వాత సునీల్ కుమార్ యాదవ్ తల్లి కాదు, ఇంకోళ్ళు కాదు, ఇంకోళ్ళు కాదు, ఇంకోళ్ళు కాదు, దాదాపు ఆయన కొన్ని వందల సంఖ్యలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆయనకి కొద్దిగా వాటంగా, కొద్దిగా పడుచుగా, మంచి అందంగా కనిపించిన ప్రతి మహిళతో వివాహేతర సంబంధం ఉంటుంది అన్నట్టుగా చెప్పాడు. ఇప్పుడు విన్నారా? ఇంకోటి, vivekananda reddy హత్య దీన్ని పక్కన పెడితే vivekananda reddy వివాహేతర సంబంధాల ద్వారా బాగుపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ ప్రాంతంలో అని చెప్పి ఆయన్ని ఈ యాంగిల్లో కొలుస్తారు కూడా అక్కడ. దీన్ని బట్టి చెప్పొచ్చు అసలు vivekananda reddy హత్య దీని వెనక సిబిఐ ఏమో అక్రమ సంబంధాలు, రెండో పెళ్లి వ్యవహారాలే లేవని తెలిసినప్పుడు మరి లోకల్గా వీళ్ళందరూ ఇంత పచ్చిగా ఎలా చెప్పగలుగుతున్నారు? ఇక్కడ ఇది అత్యంత కీలక ఆధారం కదా, ఇలాంటి వాళ్ళని పట్టుకొని సిబిఐ విచారించాలి కదా. రాధాకృష్ణ సిబిఐ అంటే చంద్రబాబు కోసం పెట్టిన ఈ ఐని కూడా అక్కడ వాడాలి కదా, మరి దీన్ని ఎందుకు ఇలా వాడట్లేదు అనేది ఒక సబ్జెక్టు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.